నా పేరు కవిత, మాది అన్నపూర్ణ గ్రూపు. మాది ఇరవై ఏళ్ళ నుంచి కడతాం, పన్నెండేళ్ళు అయింది ఆగిపోయి. ఫస్ట్ లీడరు నాగేశ్వరమ్మ పోయి బ్యాంక్ కాడికి పోయి ఎనిమిదో నెల ఎనిమిదో తారీఖు ఇరవై ఇరవై నాలుగు తెచ్చుకుంది లక్ష రూపాయలు. ఈ అందరి సంతకాలు అలా పెట్టి దొంగ సంతకాలు పెట్టి తీసుకుంది. మాకేం చెప్పలే.
మాది గోస్పాడు మండలం కనాలపల్లె గ్రామం. మాది అన్నపూర్ణ పొదుపులచి గ్రూపులో మా అమ్మ మా మరదలు కూడా ఉన్నారు. మా మరదలు సెకండ్ లీడర్గా పనిచేస్తుంది. ఈ గ్రూప్ది అప్పుడప్పుడు నేను కొద్ది లెక్కలు చూడమని చూస్తున్నాను. ఇరవై ఏళ్ళ నుంచి గ్రూప్ నడుపుతున్నాను. కానీ పన్నెండు సంవత్సరాల కిందట ఒకటి పెండింగ్ పడి చెప్పి పొదుపు నిలబడిపోయింది. అప్పటి నుంచి పొదుపు కట్టడం లేదు. పన్నెండు సంవత్సరాల నుంచి పొదుపు నిలబడి దాన్ని క్యాన్సిల్ చేసినారు. క్యాన్సిల్ చేసిన తర్వాత దాన్ని డ్వాక్రా లోన్ బ్యాంక్ లోన్ తీసుకొచ్చుకున్నారు. బ్యాంక్ లోన్ తీసుకోవడం వలన అది కంతులు కట్టకుండా చాలా రోజులు పెండింగ్ పడింది. పడితే దానిలో పొదుపు డబ్బులు డెబ్బై వేలు ఉండే దాన్ని కొన్ని కట్ చేసి దాని కంతులకు వేసుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళు ఈ అంత కంతులు క్లోజ్ చేపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వేసిన డబ్బులు దాంట్లో లక్ష రూపాయలు, తర్వాత పొదుపు డబ్బులు ఇరవై ఐదు వేలు ఉన్నాయి. మొత్తం లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు గాను మొదటి లీడరు జి నాగేశ్వరమ్మ అనే ఆమె పోయి ఫోర్జరీ సంతకాలు చేసి మొత్తం అందరి గ్రూప్ సభ్యులు కానీ సెకండ్ లీడరు కానీ ఎవరికి తెలియకుండా, తర్వాత ఐక్య సంఘం అవతల సంఘము ఐక్య సంఘం రెండవది ఉంది, దాని విఏఓ చిన్న అనే తోడు ఈ ఫస్ట్ లీడరు జి నాగేశ్వరమ్మ ఇద్దరు కలిసిపోయి బ్యాంకుకి పోయి అది బ్యాంకులు కూడా వాళ్ళకు కూడా తెలియకుండా మేనేజరు లేని రోజు ఫీల్డ్ ఆఫీసర్తో మాట్లాడుకొని డబ్బులు తెచ్చుకోవడం జరిగింది. అదే రోజు కూడా ఎనిమిదో నెల ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై నాలుగులో అదే రోజు డ్రా చేసుకున్నారు. అదే రోజే బ్యాంక్ నుంచి డబ్బులు కూడా తెచ్చుకోవడం జరిగింది. మాకు ఈరోజు తెలిసి మేము బ్యాంక్ అడుగు అడగడం వలన బ్యాంక్ మేనేజర్ ఒప్పుకున్నాడు. ఇది మీరు ఏదైనా పోలీస్ కంప్లైంట్ అని కూడా మేము కూడా చెప్తామని చెప్పడం జరిగింది. దీనిపై వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ డబ్బులు కూడా ఇప్పించి అందరికీ న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. గ్రూప్ ఫస్ట్ నుంచి వైసీపీ గ్రూప్లో అందరం ఉన్నాము. అతను ఫస్ట్ లీడర్ అనే అతను ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి అవతల గ్రూప్ పోయినాడు, తెలుగుదేశంలో ఉన్నాడు. అది తెలుగుదేశంలో ఉండడం వలన అవతల నాయకుల మాటలు వినాడు. ఈ గ్రూపును నడపకుండా దాన్ని పెండింగ్ పెట్టి ఆయన ఇష్ట ప్రకారం చేయడం జరిగింది. బుక్కులు ఆయన అతని దగ్గరనే పెట్టుకున్నాడు, అకౌంట్ బుక్ అక్కడనే పెట్టుకున్నాడు. తర్వాత మేము ఎన్నోసార్లు భంగపోవడం కూడా జరిగింది. మీరు పొదుపు నడపరి ఎట్లన్నా లేకుంటే మీ గ్రూప్ లీడర్ దిగిపోమని అడిగినా వాళ్ళు దిగిపోకుండా అట్నే ఉన్నారు. ఇప్పుడు తెలుగుదేశం లీడరు అతను అందరు కుమ్మకే ఇది వైసీపీ వాళ్ళని మోసం చేయడం జరిగింది.